विश्वकर्मा भगवान की विश्वकर्मा भगवान की जय विश्वकर्मा जय विश्वकर्मा जय जय विश्वकर्मा जय विश्वकर्मा

मार्केट में चंद साल काम करने मने करके भी में तरीके समझा सा नहीं कुछ सब बुद्ध मस्तों सिस्टम जी संदर्भ में जेएनटी संदर्भ में आ मार्केट में इतनो लगा रहे लेते इस आर्थिक चीज़ का बोलना

విశ్వకర్మ సంబంధించి సంబంధించిన సామాజిక వర్గరైతే ఉన్నారో కార్పొరేషన్ మీరందరూ కూడా ఒక సిద్ధాంతాన్ని నమ్మి విశ్వకర్మ గారి బయటకు వచ్చే సందర్భంలో ఇంకా పది మంది సమాజంలో తీసుకెళ్లే జరిగింది ఈ కార్యక్రమం

జిల్లా అధికారులు పాత్రిక నేతలు అందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు ఈరోజు బాపట్ల జిల్లాలో కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది అందరూ కలిసి కట్టిగా చేయడం ఇంకా సంతోషంగా ఉంది అందులో విశ్వకర్మ జయంతి మీ అందరికీ తెలుసు ఈ యొక్క కలెక్టరేట్ భవనాన్ని కూడా కట్టాలన్నా ఎవరి ఇల్లు కట్టాలన్నా ఎలాంటి పనులు కావాలన్నా ఇంకా దిగ్వేదాల కూడా వీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది మహాభారత్ కూడా కట్టడం జరిగింది సో ఏ కాలమైనా ఏ యుగమైనా విశ్వకర్మ వారి ఒక కృషినిచ్చి దేశం ముందుకెళ్తా ఉంది దేశం అనేది ముందుకెళ్తా ఉంది రాష్ట్ర జిల్లా గ్రామ అభివృద్ధి అనేది జరుగుతా ఉంది ఆ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మనం అందరూ కూడా ఆచరించుకోవాలి అని చెప్పడం చాలా సంతోషంగా ఉంది అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం విశ్వకర్మ అనే ఒక మంచి పథకం కూడా ఉంది దాన్ని కూడా సరిగ్గా అమలు చేస్తూ అలాగే విశ్వకర్మ వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి బ్యాంక్ నుంచి రుణం లేదా ఇంకా ఎక్కువ అదనంగా ఒక యూనిట్ పెట్టుకోవాలి కొంత పరికరాలు కావాలి అనే వాళ్ళకి కూడా నుంచి కూడా సమన్వయం చేసి అన్ని రకాల లోన్ ఇప్పిస్తామని అంతేకాకుండా రాబోయే రోజుల్లో అన్ని పర్యటన అధికారులు ప్రజాప్రతినిధులు అందరు కూడా మీకు ఎటువంటి సమస్యలున్నా అంతేకాకుండా మంచి సలహాలున్నా ఏం చేస్తే బాగుంటుంది ఎట్లాంటి చర్యలు చేసుకుంటే బాగుంటుంది అనే సలహా సూచనలు కూడా మాకు ఇవ్వమని కోరుతూ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరించి చర్యలు తీసుకుంటాను